Junior NTR hits and flops. 1991 బ్రహ్మర్షి విశ్వామిత్రలో బాలనటుడుగా ఎన్టీఆర్ నటించాడు. ఆ తరువాత 1996 బాలరామాయణం సినిమాలో బాలనటుడుగా నటించారు. హీరోగా నటించింది మాత్రం 2001వ సంవత్సరం నుండి. 2001లో నిన్ను చూడాలని అనే సినిమాతో వచ్చారు. ఆ సినిమా యావరేజ్. అలాగే 2001లో స్టూడెంట్ నెంబర్ 1 సూపర్ హిట్ అయింది. 2001లో వచ్చిన సుబ్బు అటర్ ఫ్లాప్. 2001లో వచ్చిన ఆది బ్లాక్ బాస్టర్ అయింది. అలాగే 2002లో అల్లరి రాముడు యావరేజ్. 2003లో నాగా మూవీ అటర్ ఫ్లాప్ అయింది. 2003 సింహాద్రి మూవీ బ్లాక్ బాస్టర్ అయింది. 2004లో ఆంధ్రావాలా అటర్ ఫ్లాప్. 2004 సాంబా మూవీ యావరేజ్. అలాగే 2005లో నా అల్లుడు అటర్ ఫ్లాప్. 2005లో నరసింహుడు అటర్ ఫ్లాప్. 2006లో వచ్చిన అశోక్ మూవీ ఫ్లాప్ అయింది. అలాగే 2006లో వచ్చిన రాకీ మూవీ యావరేజ్ గా ఆడింది. 2007 యమదొంగ బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. అలాగే 2008లో కంత్రి మూవీ ఫ్లాప్ అయింది. 2010లో వచ్చిన అదుర్స్ సూపర్ హిట్ అయింది. 2010లో బృందావనం మూవీతో సూపర్ హిట్ కొట్టాడు. అలాగే 2011 శక్తి మూవీ అటర్ ఫ్లాప్ అయింది. 2011లో వచ్చిన ఊసరవెల్లి మూవీ కూడా ఫ్లాప్ అయింది. 2012లో దమ్ము ఫ్లాప్ అయింది. 2013లో బాద్షా యావరేజ్ గా ఆడింది. అలాగే 2013లో వచ్చిన రామయ్య వస్తవయ్య అటర్ ఫ్లాప్. 2014లో రభస అటర్ ఫ్లాప్. 2015లో వచ్చిన టెంపర్ సూపర్ హిట్ అయింది. అలాగే 2016లో నాన్నకు ప్రేమతో హిట్ అయింది. 2016లో జనతా గ్యారేజ్ కూడా సూపర్ హిట్ అయింది. 2017లో వచ్చిన జై లవ కుశ హిట్ అయింది. 2018లో అరవింద సమేత వీరరాఘవ సూపర్ హిట్ అయింది. 2022లో వచ్చిన త్రిబుల్ ఆర్ బ్లాక్ బస్టర్. 2024లో దేవరా కూడా సూపర్ హిట్ అయింది. Thank you for watching V59 News. If you like our videos, please subscribe.